Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఇక్కడ నేను 2 ఫైల్స్ పెట్టానండి, ఏ అండ్ బి. సో ఈ 2 ఫైల్స్లో మీరు 1 ఫైల్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని బట్టి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈ రీడింగ్లో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ రిలేషన్ గురించి అనేది చూద్దాం. ఓకేనా? ఏ అండ్ బి, మీకు ఏ ఫైల్ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, దయచేసి వీడియోస్ చూస్తున్న వారందరూ ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ రూపంలో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలపండి. ఓకే, అలాగే వీడియోస్ చూస్తున్న వారు, లైక్ చేస్తున్న వాళ్ళు అండ్ కామెంట్ రూపంలో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చేస్తున్న వాళ్ళు అందరికీ thank you so much అండి. ఓకే, మీ లైక్స్ వల్ల నాకు ఇంకా వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది, మంచి మంచి వీడియోస్ చేసి తీసుకురావాలనిపిస్తుంది. మీ లైక్స్, మీ కామెంట్స్ నాకు బూస్టప్ని ఇస్తుంది. దయచేసి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్దాం. మంచి మంచి రీడింగ్స్ తీసుకొస్తాను. ఓకేనా? సెలెక్ట్ చేసుకున్నారు కదా, నేను ఫస్ట్ ఫైల్ చూస్తాను. ఫస్ట్ ఫైల్ చూస్తున్నానండి. ఎవరైతే ఏ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారో మీ పర్సన్ current feelings, 6 of coins, 4 of cups, princess of coins. Okay, ఈ డెక్లో అన్నీ ఉమెన్స్ బొమ్మలు ఉంటాయి కదా, ఇక్కడ డిజైన్ అంతా ఉమెన్స్ ఉంటుంది కదా, ఇది ఓన్లీ అమ్మాయిలకి అని మాత్రం అనుకోకండి. ఓకేనా? డెక్ డిజైన్ చూసి మీరు అలా అనుకోకండి, ఇది అమ్మాయిల వరకే చెప్తున్నారు అని అనుకోకండి. ఈ రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయి. లవర్స్కి, మ్యారేజ్ అయిన వాళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి అందరికీ వర్తిస్తాయి. ఓకే, ఎవరినైతే మీరు మనసులో పెట్టుకుని ఈ రీడింగ్స్ చూస్తున్నారో వారి అందరికీ ఈ రీడింగ్స్ వర్తిస్తాయి. అండ్ అంతేకాకుండా ఇవి టైమ్లెస్ రీడింగ్స్. ఓకేనా? ఎప్పుడు మీకు కనిపించినా ఆ టైంలో మీకు ఆ సిచ్యువేషన్ తగ్గట్టు రిజనేట్ అవుతాయి. ఓకేనా? And the chariot, 8 of swords, King of Wands, King of Wands, the Fool, Ace of Swords, మీ పర్సన్ కరెంట్ feelings. Princess of Swords. Okay, ఎవరైతే ఏ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారో వారి పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారండి. స్టాకింగ్ నడుస్తుంది మీ మీద, మిమ్మల్ని గమనిస్తున్నారు. ఎనీ సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఆన్లైన్లో మిమ్మల్ని గమనిస్తున్నారు. స్టాకింగ్ నడుస్తుంది మీ మీద. మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్ దగ్గర కానీ, కొలీగ్స్ దగ్గర కానీ, ఎక్కడైతే మీరు ఉంటారో వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఓకే, సో ఈ రీడింగ్ బట్టి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ కోరుకుంటున్నారండి మీ పర్సన్. ఇప్పటి వరకు మీరు మీ పర్సన్కి గివ్ అండ్ టేక్ ఇచ్చారు. ప్రతి విషయంలో తనకి హెల్ప్ కానీ, మీరు తనని ప్రేమగా చూసుకోవటం, కేరింగ్గా చూసుకోవటం, ఇలా ప్రతిదీ మీరు ఇప్పటి వరకు చేశారు. ఇక నుంచి తను ఈ రిలేషన్ పరంగా గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఎంత ప్రేమనిస్తే అంత ప్రేమని తిరిగి ఇవ్వటం, మీరు ఎంత కేరింగ్ తీసుకొస్తే, ఎంత కేరింగ్ చూస్తే తన్ని అంత కేరింగ్ మీ మీద తను చూపించటం, హెల్పింగ్ నేచర్ ప్రతిదీ మీరే మీరు పాస్ట్లో తన విషయంలో ఎంత కేర్ఫుల్గా ఉండేవాళ్ళు, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, రిలేషన్ని ఎంత బ్యాలెన్స్డ్గా చూసుకునేవాళ్ళు, తను ఇప్పుడు తిరిగి ఈ రిలేషన్లో అంత బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు, గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీ రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటి అంటే మీ పర్సన్ సమ్ సిచ్యువేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు. ఈ ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ డీప్ థింకింగ్లో ఉన్నారండి. ఈ రిలేషన్ పరంగా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. చాలా చాలా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ పరంగా నిర్ణయం ఏం తీసుకోవాలనుకుంటున్నారు అంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ చూపిస్తున్నారు, చూసారా? Four of cups. ఈ రిలేషన్లో మీ పర్సన్ నుంచి రిజెక్ట్ వచ్చింది. అది వాళ్ళ పేరెంట్స్ రిజెక్ట్ చేయటం కానీ, లేకపోతే మీ పర్సన్ని మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళటం కానీ జరిగింది 100%. ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ మీ రిలేషన్ని రిజెక్ట్ చేయటం కానీ, లేకపోతే మీ పర్సన్ని మిమ్మల్ని రిజెక్ట్ చేసి తను బయటికి వెళ్ళటం కానీ జరిగింది మీ రిలేషన్లో. సో ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ ఏం ఆలోచిస్తున్నారంటే, ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయిపోయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ రిలేషన్లో మీ పర్సన్ ఫ్యామిలీ ప్రాబ్లం అనుకుంటే, మీ పర్సన్ ఫ్యామిలీని మీ రిలేషన్ని రిజెక్ట్ చేసి ఉంటే, అక్కడ మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉంటే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర తను స్టక్ అయిపోయి ఉంటే, అక్కడ తను ఎలాంటి నిర్ణయం తీసుకోలేకుండా ఉంటే, సో ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను బయటికి రావాలనుకుంటున్నారు, వాకవే చేయాలనుకుంటున్నారు.
ఆ స్టక్ ఎనర్జీ నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు, ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఓకే, అంతేకాకుండా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారండి. బట్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు కానీ తన ఎనర్జీ ఇంకా పేజ్ ఎనర్జీలో ఉంది. ఓకే, తన ఎనర్జీ ఇంకా పేజ్ ఎనర్జీలో ఉంది. తన ఎనర్జీ ఇంకా నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తే అది చాలా సీరియస్ ఎనర్జీ. ఈ పేజ్ ఎనర్జీ ఏమవుతుందంటే తనలో ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, అప్పుడు తనకి స్ట్రెంగ్త్ రావాలి. ఈ పేజ్ ఎనర్జీ ఏంటి అంటే ఇంకా మీ పర్సన్కి మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఫియర్ ఎనర్జీ ఉంది. సో అందుకని ఇంకా తను స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. ధైర్యం సరిపోవటం లేదు తనకి మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి. సమ్ సిచ్యువేషన్లో తను స్టక్ అయిపోయి ఉన్నారు. మీ రిలేషన్ని రిజెక్ట్ చేశారు. ఈ రిలేషన్ని రిజెక్ట్ చేసింది మీ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు 100%. సో మీ పర్సన్ ఫ్యామిలీ కానీ మీ పర్సనే కానీ మిమ్మల్ని ఇక్కడ రిజెక్ట్ చేశారు. సో ఇక్కడ మీ పర్సన్ సమ్ సిచ్యువేషన్లో అండ్ తన ఆలోచనలో తను పూర్తిగా స్టక్ అయిపోయారనమాట. ఏంటి, ఈ రిలేషన్ పరంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. బట్ తన మనసులో అయితే ఏముంది, 100% కమిట్మెంట్ అనేది ఇవ్వాలని ఉంది, మీరు కావాలని ఉంది తనకి. బట్ ఎనర్జీ ఎలా ఉంది, చాలా పేజ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పేజ్ ఎనర్జీలో మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు తను. ఎందుకంటే తనకి ఇంకా అవేర్నెస్ రావాలి, ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాలి, తనకి స్ట్రెంగ్త్ కావాలి, తనకి కరేజ్ కావాలి. ఎందుకు, ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయిపోయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను వాకవే చేయడానికి, ఆ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావటానికి, అక్కడి నుంచి బయటకు వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి తనకి కరేజ్ కావాలి, తనకి స్ట్రెంగ్త్ కావాలి. ఈ పేజ్ ఎనర్జీలో తను మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు. ఈ పేజ్ ఎనర్జీలో తను ఫియర్ ఎనర్జీలో ఉంటారు, తనకి స్ట్రెంగ్త్ సరిపోదు. సో ఈ పేజ్ ఎనర్జీ తనకి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తారు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వస్తే డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇస్తారు, కానీ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే తన లైఫ్లో ఎనీ సిచ్యువేషన్స్ అంటే తన లైఫ్లో ఏమైనా కర్మలు ఉంటే ఆ కర్మల్ని రిలీజ్ చేసుకుని వచ్చి మీకు కమిట్మెంట్ని ఇవ్వాలి. లేదు తన లైఫ్లో తన ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా లేకపోతే తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా అవన్నిటిని క్లియర్ చేసుకుని వచ్చి రావటానికి కానీ అక్కడి నుంచి వాళ్ళని ఒప్పించుకుని రావటానికి కానీ టైం పడుతుంది. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే డెఫినెట్గా ఇచ్చి తీరుతారు కమిట్మెంట్, కాకపోతే కొంచెం టైం పడుతుంది. But page of pentacle energy అయితే ఇవ్వాలని ఉంటుంది కానీ ఇవ్వటానికి ధైర్యం సరిపోదు. తనకి ధైర్యం కావాలి అంటే తను పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి తన ఎనర్జీ. అప్పుడే తను పూర్తిగా కరేజ్లోకి వచ్చి స్ట్రెంగ్త్లోకి వచ్చి ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్ వల్ల అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేసి బయటకు వెళ్ళారో, లేకపోతే మీ రిలేషన్ని వాళ్ళ ఫ్యామిలీ రిజెక్ట్ చేసిందో అక్కడ తను స్టాండ్ తీసుకోవటానికి తనకి కరేజ్ కావాలి.
ఓకే, డెఫినెట్గా మీ పర్సన్ అయితే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీ రిలేషన్ పరంగా ఒక నిర్ణయానికి రావాలని ఉంది మీ పర్సన్కి. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, 100% ఈ రిలేషన్లో సిక్స్ ఆఫ్ పెంటికల్స్ బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు, గివ్ అండ్ టేక్ని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఏ స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడి నుంచి అయితే ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను బయటికి వచ్చేయాలనుకుంటున్నారు. The chariot, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ అయిపోయారో, ఎవరి వల్ల అయితే తను ఈ రిలేషన్ నుంచి ఒకవే చేయాల్సి వచ్చిందో, ఎవరి వల్ల అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేయాల్సి వచ్చిందో, ఆ సిచ్యువేషన్ని పూర్తిగా కట్ ఆఫ్ చేస్తారు మీ పర్సన్. ఆ సిచ్యువేషన్ పూర్తిగా కట్ ఆఫ్ చేస్తారు. ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారు. ఓకే, విత్ క్లారిటీతో ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు మీ పర్సన్. విత్ క్లారిటీతో ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు మీ పర్సన్. ఓకే, డెఫినెట్గా మీ పర్సన్కి అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉంది. కమిట్మెంట్ ఇవ్వటానికి తనకి ఇంకా స్ట్రెంగ్త్ కావాలి, తన ఎనర్జీ ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, డివైన్ స్ట్రెంగ్త్లోకి రావాలి. సో ఈ ఫైల్ పరంగా మీ పర్సన్కి మీకు 100% కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. కాకపోతే సమ్ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి, కరేజ్ కావాలి. ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా వాక్ అవే అయిన తర్వాత మీకు డెఫినెట్గా ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు. అండ్ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్ చేస్తారు విత్ క్లారిటీతో. ఎందుకు వాక్ అవే చేయాల్సి వచ్చింది, ఎందుకు మిమ్మల్ని దూరం చేసుకోవాల్సి వచ్చింది, మొత్తం విత్ క్లారిటీతో ఈ రిలేషన్లో మళ్ళీ న్యూ బిగినింగ్స్లోకి వస్తారు. ఓకే, ఇది ఫస్ట్ ఫైల్ అండి. సెకండ్ ఫైల్ చూద్దాం. ఓకే, సెకండ్ ఫైల్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సెకండ్ ఫైల్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సెకండ్ ఫైల్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సెకండ్ ఫైల్స్లో three of swords, three of swords and five of swords, king of coins. Okay, ఈ సెకండ్ ఫైల్లో థర్డ్ పార్టీ డైరెక్ట్గా ఇక్కడే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగుంది, డైరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ హెవీగా కనిపిస్తుంది, డైరెక్ట్గా అంటే చాలా హెవీగా కనిపిస్తుంది. Ten of wands, three of swords and ten of wands, four of swords. Please background వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. Knight of cups, Ten of swords. ఇక్కడ ఈ సెకండ్ ఫైల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా హెవీగా ఉందండి. 100% మీ పర్సన్ గత జన్మ కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. గత జన్మ కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. Three of swords, ten of wands, ten of swords, చాలా హెవీగా ఉంది third party situation. Okay, and five of wands and six of wands. Okay, ఈ సెకండ్ ఫైల్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే సపరేషన్ కనిపిస్తుందండి. ఈ సపరేషన్లో మీ పర్సన్ చాలా పెయిన్లో ఉన్నారు. ఈ సపరేషన్లో మీ పర్సన్ చాలా చాలా పెయిన్లో ఉన్నారు. ఎలా అంటే ఇక్కడ చూడండి, తను చాలా బాధలో ఉన్నారు. ఎందుకు బాధలో ఉన్నారు అంటే చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఇంత బర్డెన్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది తను? ఎందుకంటే ఈ సపరేషన్లో తనకి మీ మీద ప్రేమ ఉంది, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద కేరింగ్ ఉంది. బట్ మీ మీద ఉన్న ప్రేమని కానీ, తనలో ఉన్న ఫీలింగ్స్ కానీ, ఎమోషనల్స్ కానీ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఓకే, మీకు ఎక్స్ప్రెస్ చేయలేక ఆ ఫీలింగ్ అంతా తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది. ఈ సపరేషన్లో తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ తనలోని ప్రేమను కానీ, తనలోని ఎమోషనల్స్ కానీ, తనలోని భావాలను కానీ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నందుకు తను చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఆ ఎనర్జీ అంతా తనకి బర్డెన్ అనిపిస్తుంది. తన ప్రేమ మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. తన ఎమోషనల్స్, తను ఎంత బాధపడుతున్నారు అనే విషయాన్ని కూడా మీకు షేర్ చేసుకోలేకపోతున్నారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. సో ఆ సిచ్యువేషన్ అంతా తనకి చాలా చాలా బర్డెన్ అనిపిస్తుంది. అంటే మనసులో మోయలేని భారంగా ఉందన్నమాట తనకి ఆ ఫీలింగ్స్ అన్నీ. ఓకే, 100% మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ప్రాబ్లం ఏంటి అంటే హెవీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇక్కడ హెవీ ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైనా అయి ఉండొచ్చు. ఇక్కడ నేను ఒక ఫ్యామిలీ అని చెప్పడానికి లేదు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైనా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, any third party, any other person అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఈ థర్డ్ పార్టీ మాత్రం చాలా హెవీ ఎనర్జీ అనమాట. పాస్ట్ లైఫ్ కర్మ బంధం, పాస్ట్ లైఫ్ కర్మ బంధం, చాలా హెవీ ఎనర్జీతో మీ పర్సన్ పెయిన్ అనుభవిస్తున్నారు అక్కడ.
ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో మీ పర్సన్ అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో ఫేస్ చేస్తున్నారు. ఆర్గ్యుమెంట్స్ని ఫేస్ చేస్తున్నారు, ఫైటింగ్స్ని ఫేస్ చేస్తున్నారు అక్కడ. బట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఈ సపరేషన్లో? తను ఏం ఆలోచిస్తున్నారు ఈ సపరేషన్లో? ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారో, ఎక్కడైతే తను సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే తను బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారండి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు, ఈ థర్డ్ పార్టీ తన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు అండ్ ఇక్కడ ఫైటింగ్స్ జరుగుతున్నాయి. మీ పర్సన్ ఎందాకని ఫైట్ చేయగలరు, ఎందాకని ఆర్గ్యుమెంట్ చేయగలరు? సో ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా హెవీగా ఉంది మీ పర్సన్ లైఫ్లో. సో మీ పర్సన్ ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు ఈ సెపరేషన్లో అంటే, ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తనకి చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ అవుతున్నారో, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుందో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇక్కడ ఆబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు అండ్ ఫైటింగ్స్ని ఫేస్ చేస్తున్నారు, బర్డెన్ని ఫేస్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. తను అదే ఆలోచిస్తున్నారు. ఎక్కడైతే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తన్ని మ్యానిపులేటింగ్ చేస్తుందో, హర్ట్ చేస్తుందో, ఆర్గ్యుమెంట్ చేస్తుందో, ఫైట్ చేస్తుందో, సో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పూర్తిగా మీ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేసి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. తన మనసులోని ఫీలింగ్స్ని, ఎమోషనల్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని, ఒక లాంగ్ లైఫ్, మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా, సారీ, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు లాంగ్ లైఫ్ స్టెబిలిటీని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వాన్స్, ఈ రిలేషన్లో విక్టరీని, సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఓకే.